గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జై శ్రీ రంగనాయక. జయతు సంస్కృతం, జయతు భారతం. ఏకం శ్లోకం పఠామః. అయం శ్లోకః చమత్కార శ్లోకః. కేవలం హాస్యార్థం ఏవ ఏకః శ్లోకః ఏషః శ్లోకః ఉపయుక్తః భవతి. కేవలంగా సరదా కోసమే ఈ శ్లోకం చెప్పుకుంటున్నాం, అంతేగాని ఫలానా వాళ్ళని, ఆ కులం వాళ్ళని వాళ్ళని అవమానం చేసినట్టు కోసం కాదు. చమత్కారం వచ్చినప్పుడు చమత్కారాలు, హాస్యం వచ్చినప్పుడు అన్ని రకాల వస్తూ ఉంటాయి. వాటిని ఆస్వాదించాలి తప్పించి నన్ను ఇలా అనేశాడు అనుకోక్కర్లేదు, మా కులం వాళ్ళు ఇలా అన్నాడని ఇది కులం సంబంధించిన విషయం కాదు. ఒక చమత్కార శ్లోకం, జరిగే విశేషాన్ని ఒక చమత్కారంగా ఒక శ్లోకంలో చెప్పుకుంటాం అంతే. అంత మాత్రం చేత వాళ్ళ మీద మనకు కోపం కాదు, వాళ్ళు మనకు శత్రువులు కాదు, వాళ్ళు బాధపడకూడదు, మనము వాళ్ళని అనేసామని చెప్పి ఎగతాళి చేయకూడదు. ఈ శ్లోకం తీసుకుని మిగతా వాళ్ళందరూ ఎగతాళి కూడా చేయకూడదు. ఇది కేవలంగా హాస్యం కోసం హా శారదా ఒక సారస్వత ప్రక్రియ, ఆనందం కలిగించే ఒక ప్రక్రియ తప్ప ఇంకా ఏమీ లేదు. దాని గురించి ముందుగానే భావించగలదని ముందుగా మనవి చేస్తూ శ్లోకం చెప్తున్నాను. తులా చ కించిత్ తులయా చ కించిత్ మానేన కించిత్ మౌనేన కించిత్ హాసేన కించిత్ మూల్యేన కించిత్ కించిత్ చ కించిత్ హరతీవ సర్వం. తులా చ కించిత్, తులా అంటే త్రాసు, అంటే ఇది ఒక వ్యాపారస్తుని గురించి చెప్పే విషయం, ఒక కోమటి గురించి చెప్పేటువంటి విషయం. ఎలా ఉంటారు అని జనరల్గా చెప్తున్నారు. సామాన్యంగా వాళ్ళు ఎలా ఉంటారట అంటే అందరూ ఇలా ఉంటారని కాదు, అక్కడ ఉద్దేశం కాదు, ఒక చమత్కార భావన అంతే. తులా చ కించిత్, వారి దగ్గర ఉండే త్రాసు కూడా కొంచెం తప్పుడు త్రాసుగా ఉంటుందట. ఒక పక్కన ఎక్కువ, ఒక పక్క తక్కువ అలా ఉంటుంది. అడుగుని పెట్టడం కొంచెం ఇవన్నీ జరుగుతుంటాయి. కొంచెం మామూలుగానే కరెక్ట్గా త్రాసు సమానంగా ఉండే త్రాసు ఎక్కడా ఉండదు. అందులో అటు ఇటు ఎగుడు దిగుళ్ళు ఉంటూ ఉంటాయి, సమానంగా కాకుండా కొంచెం ఎక్కువలు తక్కువలు చూపించేట్టు ఉంటాయట. తులయా చ కించిత్, తులా అంటే ప్రథమాయ భక్తి అయిపోయింది. తులయా తులతూ త్రాసుతో కూడా కొంత, అంటే త్రాసే కొంత తక్కువ ఎక్కువ తక్కువ చూపిస్తుంది ముందు, అంటే ఎక్కువ కాదులే, ఎక్కువ ఎప్పుడు చూపించింది, తక్కువే చూపిస్తుంది. త్రాసు కొంచెం మన కొనే వస్తువుకి తక్కువ చూపిస్తుందిట. దాన్ని ఉపయోగించి ఇంకా కొంచెం తగ్గించుకోవడం అంటే త్రాసు అడుగున మనం తీసుకునే వస్తువు పెట్టేటువంటి దాని కింద కొంచెం చింతపండు పెట్టడము ఏదో చేస్తుంటారు. లేకపోతే దాన్ని మనం నొక్కేటప్పుడు ఒక పక్క నొక్కటము, పైన పట్టుకుంటాం కదా, ఇటు పక్క ఇటు పక్క నొక్కటము, దానికి పక్కన తగిలించటము, ఇలా కొంత కూడా తగ్గిస్తారట మనకి. అంటే త్రాసు త్రాసులో కొంత మనకి లోపం కనపడుతుంది, త్రాసుతో ఇంకా కొంత ఎక్కువగా మనకి కష్టం కలిగి నష్టం కలిగించి ఏర్పాటు చేస్తారట ఏదన్నా తూకం వేసినప్పుట. మానేన కించిత్, దాని మీద వేసేటువంటి రాళ్ళు ఉంటాయి, తూకపు రాళ్ళు. సామాన్యంగా అసలు అంతెందుకు ఇంత ఖరీదైన బంగారంకే గురువింద పూలు వేస్తూ చిన్న వేస్తుంటారు. ఇది వీటిని ఏమంటారు, గురి గింజలు, గురువింద గింజలు వేస్తుంటారు. ఖరీదైన బంగారానికే గురువింద గింజలు వేస్తుంటారు. అక్కడ వచ్చిన చమత్కార శ్లోకం గుర్తొస్తుంది ఇప్పుడు చెబుతుంటే మధ్యలో. జగన్నాథ పండితరాయలు చెప్పిన శ్లోకం అది. పండితరాయలు జగన్నాథుడు చెప్పిన శ్లోకము, బంగారము తనకు రేటు తగ్గించారని బాధపడదటది, అది ఎక్కువే, దాని రేటు ఎక్కువే, తనని గురువింద గింజతో పోలుస్తున్నారని చూస్తున్నారని బాధపడుతుందట. చూసారా, ఒక రాయితో మామూలుగా వంద గ్రాములు, పది గ్రాములు, ఇరవై గ్రాములు, ఒక గ్రాము, రెండు గ్రాములు ఉండే రాళ్లతో మామూలుగా చూస్తే సంతోషించేదిట. అలా కాకుండా ఒక గురువింద గింజతో పోలుస్తున్నారట. గురువింద గింజ చూసి ఒరే గింజ అంత ఉందిరా అన్నారట బంగారాన్ని. అందుకే బాధపడింది. అది చమత్కారం. అంటే అర్థం ఏంటి ఇది అన్యాపదేశంగా చెప్పాడు ఒక ఆయన జగన్నాథ పండితరాయలు తన యొక్క పాండిత్యాన్ని గురించి ఇంకొకరితో పోల్చి మాట్లాడుతుంటే అప్పుడు ఇలాగమాట బంగారం ఈ విధంగా బాధపడింది అని అక్కడ సభలో చెప్పాడు చమత్కారంగా. అంటే తనకన్నా తక్కువ వాడిని తన తనతో సమానంగా చూపిస్తున్నారంటగా చెప్పాడు అనమాట. అది చమత్కార శ్లోకం. ఇక్కడ కూడా అంతే, మానేన రాళ్లతో కొంత తగ్గిస్తారట. అంటే పిచ్చి పిచ్చి రాళ్ళు వేయాల్సిన రాళ్ళు వేయకుండా, సరిపోయినటువంటి తూకం వచ్చే రాళ్ళు వేయకుండా ఇంకో ఏదో చిన్న రాళ్ళు వేస్తుంటారట. మౌనే నకించిత్, మనం ఏం మాట్లాడుతున్నప్పుడప్పుడు మాట్లాడడం ఆయన ఆయన మనం అరుస్తూ ఉంటాం, గట్టిగా కేకలేస్తుంటాం, అది జరుగుతుంటుంది. ఏం మాట్లాడు కొంతసేపు అసలు మాట్లాడనే మాట్లాడట, వింటూ ఉంటాడట. మనం అరుచుకుంటూ ఉంటాం ఏదో కొంచెం. తర్వాత మళ్ళీ ఏం చేస్తాడట, అలా కొంత తగ్గుతుందట. హాసేన కించిత్, ఏదైనా చెప్పేటప్పటికల్లా కితకితలు పెట్టినట్టుగా నవ్వేసి మనం నవ్వుల్లో పెట్టేసేసి మనం నవ్వుతూ ఉంటే ఒకసారి మనం హాస్యంగా మనం కూడా చేతంగా నవ్వుతూ ఉంటే ఈయన తగ్గించాల్సింది తగ్గిస్తూ ఉంటాడు. తూకంలో కొంచెం తీసి పక్కన పోసుకుంటుంటాము, పోసినట్టు చేస్తూ ఉంటాము, ఇలా కొంచెం తగ్గిస్తాడట. ఇంకా మూల్యే నకించిత్, మూల్యం అంటే ధర, ధర బజార్లో పది రూపాయలు ఎక్కడో ఉంటే ఇక్కడ వీడు అమ్మేటువంటి వాడు ఇరవై రూపాయలు చెప్తాడు, దాంతో కొంత నష్టపోతాడంట. ఇలాగా కించిత్ చ కించిత్ హరతీవ సర్వం, ఇలాగ కొంచెం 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 అందులో కొంచెం ఇందులో కొంచెం ఇందులో కొంచెం ఇందులో కొంచెం ఈ విధంగా మొత్తం మంది హరించేస్తాడు వాడు వాడు వ్యాపారస్తుడు మనం చెప్తామని ఒక చమత్కార శ్లోకం అనమాట. అంటే ఒక కిలో వస్తువు తీసుకోవాలి కొనుక్కోవాలని వెళితే బజార్లో మామూలుగా మార్కెట్లోకి వెళ్ళిన దానికన్నా రేటు రేటు ఎక్కువగా ఉంటుంది. రేటు ఒకటి, వీడు తూచే తూకంలో రాళ్ళు సరిగ్గా ఉండవు, త్రాసే సరిగ్గా ఉండదు, ఆ త్రాసు పట్టుకోవటంలో కొంత ఉంటుంది. చెప్తే వాటి అప్పుడప్పుడు వాటి గురించి మనం ఏంటయ్యా అదే అంటుంటే వాడు ఏం మాట్లాడకపోవటంలో కొంత పోతుంది. అప్పుడప్పుడు పెద్దగా నవ్వుతూ మన నవ్వుల్లో పెట్టేసి మన హాస్యంలో పెట్టేసి మనం ఆనందిస్తూ సరదాగా నవ్వుతూ ఉంటే వీడు చేసే పని తగ్గిస్తూ ఉంటాడు. ఈ విధముగా ఈ ఆరు రకములుగా కూడా, మూడు రెండు ఆరు ఆరు రకములుగా కూడా వ్యాపారస్తుడు మన దగ్గర అన్ని అపహరిస్తూనే ఉంటాడు. అన్ని రకాల అపహరణ జరుగుతూ ఉంటుంది. నవ్వుతూ నవ్వుతూ కొంత చేస్తుంటాడు, మాట్లాడకుండా కొంత చేస్తుంటాడు. ఆ రాళ్ళు సరైన రాళ్ళు ఉండవు, తూకం దాంతో వేస్తూ ఉంటాడు, రేట్ ఎక్కువగా ఉంటుంది. ఇలాగ చూసుకుంటుంటే మనకి అప్పుడప్పుడు మాట్లాడకపోవటము, వీటి విధంగా చూస్తే ఏ విధంగా చూసినా కూడా మనకి నష్టమే కలుగుతుంది అతని ప్రవర్తన మూలంగా అని చెప్పేటువంటి ఆయన కొమ్మ మాట్లాడుతున్న వ్యాపార స్థాపన తక్కువ కదరా బాబు, ఈ విధంగా నష్టం చేస్తూనే ఉన్నాడు రా అని చెప్పడం ఒక చమత్కారం. పూర్వం అంటూ ఉండేవారు, కోటి రూపాయలు ఇచ్చినా సరే కోమటాన్ని కొనుక్కోండి అయ్యా అని చెప్పానేమంట. కోటి రూపాయలు ఇచ్చానా ఒక కోటిని కొనుక్కోండి అని చెప్పేవాళ్ళట. అంటే అంత అంత విలువైన వాట, కోమటిని కొనుక్కుంటే అంత విలువ అంట. ఈ మధ్య కూడా చదివాను, వచ్చిన వాట్సాప్లో ఇందులో వచ్చిందిట. ఒక మార్వాడి వాడు ఒక కోమటతనికి, ఒక వ్యాపారికి, కోమటి కులం వాడికి, కోమటతనికి తన తన దగ్గర ఉన్న బావి అమ్మేట. బావి కావాలంటే అమ్మేట. చమత్కారం అన్నీ జరిగాయి నిజంగానే కాదు, మనం ఊహించుకోవడమే కొన్ని చమత్కారాలు. అందులో బా అందులో విషయాన్ని మనం స్వారస్యం తీసుకోవాలి. ఒక బావి ఉంటే నీళ్ళతో ఉన్న బావిని ఏదో మాటల మీద మంచి సినిమాలో చూడాల చార్మినార్ నీకు అమ్మేశానని చెప్పి డబ్బులు తీసుకుపోవటం అలాగనమాట. నా బావిని నీకు కావాలంటే అమ్ముతా తీసుకోరా అన్నట్ట, అమ్మేశాను అన్నట్టు కొంత డబ్బులు తీసుకున్నాడు. ఒక రోజు ఒక రోజు మెల్లిగా అయిపోయింది, రెండు రోజులు అయిపోయినాయి. ఆ తర్వాత ఇవి మార్వాడి అనుకున్నట్ట వీడిని ఇంకా ఏడిపిద్దామని చెప్పని వాడు ఒక పూట పిలిచి, రారా బాబుని పిలిచి, నేను నీకు బావి నమ్మాను కానీ నీళ్ళు అమ్మలేదు కదా, ఆ నీళ్ళు వాడటానికి వీల్లేదు అన్నట్ట వ్యాపారస్తుడితో మార్ మార్వాడి వాడు. అనేసి చూసావా భలే చేశానే అని అనుకున్నట్ట. భలే పెట్టి దెబ్బ కట్టే కదా వాడిని, భలే కొట్టే కదా అనుకున్నట్ట, మనసులో ఆనందిస్తున్నట్ట. పక్క ఇంట్లో ఆయన భార్య వారు అంటే వాడికి ఆనందంగా గర్వంగా చూస్తున్నట్టు, నేను చాలా గొప్పవాడిని, నేను బావి అమ్మని కానీ నీళ్ళు అమ్మలేదు అంటున్నాడు ఆయన, అన్నాన్ని వాడుతాను ఏం చేస్తారో చూద్దాం అనుకుంటున్నట్టు మనసులో. అతను గమటానన్నట, నేను అదే చెప్దాం అనుకున్నానయ్యా, నువ్వు నాకు బావి నమ్మావు, నీళ్ళు అమ్మలేదు, తొందరగా నీ నీళ్లు తీసేసుకుంటే నువ్వు ఖాళీ చేస్తే నేను అందులో నేను నా నా నీళ్లు పెట్టుకోవాలి, నేను తొందరగా ఖాళీ చేసేయి, రెండు రోజులు ఏదో నాకు నీళ్ళు అమ్మి బావి అమ్మి నువ్వు ఇప్పటిదాకా నీ నీళ్ళే అందులో ఉన్నాయి, దానికి అద్దు కట్టు అద్దె కట్టు అన్నట్ట. నువ్వు నీ నీళ్ళు ఖాళీ తీసుకెళ్ళిపో, నాకు వస్తువు ఇచ్చి ఇల్లు ఇల్లు అమ్మామనుకోండి, ఇంట్లో సామాను వాడు పట్టుకుపోవాలి కదా, వాడి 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 సామాను వాడు పట్టుకుపోతే వీడి ఇంట్లో స్వాధీనం చేసుకుంటాడు. అలాగే నువ్వు నీ నీళ్ళు పట్టుకుపోతే నేను నా బావిని స్వాధీనం చేసుకుంటానైనా, లేదా అద్దె కట్టు నాకు రెండు రెండు రోజులు అయింది కదా, రోజుకు వంద రూపాయలు పది రూపాయలు ఎంతో అంత అద్దె కట్టు అన్నట్ట. దాంతో ఈ మార్వాడి వాడి బిక్కమొఖం వేసేట్టు పాపం. అది చమత్కారం అంటే అలాగ ఉంటాయి వ్యవహారాలుగా. అందు అందుకని కోటి రూపాయలు ఇచ్చిన కొనుక్కోవాలంటుంటే వారు చమత్కారంగా చాలా హాయి ఉంది. ఈ శ్లోకంలో మన ఆనందాన్ని చూద్దాం ఒకసారి, మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. తులా చ కించిత్ తులయా చ కించిత్ మానేన కించిత్ మౌనేన కించిత్ హాసేన కించిత్ మూల్యేన కించిత్ కించిత్ చ కించిత్ హరతీవ సర్వం. ఇది చమత్కార శ్లోకం. మళ్ళీ మనం చేస్తున్నాను, హాస్యంగా తీసుకోవాలి కానీ పరిహాస విజల్పితం సఖే అన్నాడు కాళిదాసు గారు కూడా. అభిజ్ఞాన శాకుంతలంలో కాళిదాసు గారు కూడా పరిహాస విజల్పితం సఖే పరమార్థేన న గృహ్యతాం వచ. నిజంగా దీన్ని తీసుకోకంటారా బాబు, ఇది హాస్యంగా చెప్పిన శ్లోకం, పరిహాసం కోసం చెప్పిన శ్లోకమే. ఎందుకంటే పరిహాసం లేని భాషణం ఆనందం మనకి రుచిగా ఉండవు కాబట్టి పరిహాసం లేకుండా భాషణం మాట్లాడితే అది పెద్ద ఇంపుగా ఉంటుంది కనుక. స్వస్తి, శుభం భవతు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.